చాలా మంచి మెసేజ్ సార్. మునిరత్నం సార్, కంగ్రాచులేషన్స్. అలానే మునిరత్నం సార్ ఒక మెసేజ్ పెట్టారు. అలానే చిత్తూరు నుంచి మునిరత్నం సారు లెఫ్ట్ సైడు, అలానే right side రెడ్డప్ప sir, ex army sir, మునిరత్నం sir తిను. ఇలా చిత్తూరు నుంచి కలిసి వచ్చారు నలుగురు. నలుగురు కలిసి వస్తే సరిత సరిత జాబ్ కొట్టారు. అలానే మునిరత్నం సార్ జాబ్ కొట్టారు. అలానే ఎక్స్ ఆర్మీ సార్ కూడా, రెడ్డప్ప సార్ కూడా జాబ్ కొట్టారు. ఇంకా ఒక్కసారి అనారోగ్యం వల్ల, చివరి లైన్ ఉంది చూడండి, అనారోగ్యం కారణంగా మధ్యలో వెళ్ళిపోవడం వల్ల జాబ్ కోల్పోయారు ఆయన. మా నలుగురు వస్తే అందులో ముగ్గురు సెటిల్ అయిపోయాం సార్, ముగ్గురు కూడా జాబులు తీసుకున్నాము అని చాలా మంచి మెసేజ్ పెట్టారు సార్. సర్టిఫికేట్ వెరిఫికేషన్ తర్వాత మెసేజ్ పెట్టడం అనేది చాలా న్యాయమైన అంశము. మీరు ఇంతకు ముందు ఇన్ఫర్మేషన్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఇప్పుడు ఇస్తే మాత్రము అది చాలా మంచి టైమింగ్తో ఇచ్చినట్టు లెక్క. మునిరత్నం సార్, రెడ్డప్ప సార్, కంగ్రాచులేషన్స్. ఇంత హెవీ కాంపిటీషన్లో జాబులో నిలబడటం అనేది చాలా గొప్ప అంశం. అలానే మీ చిత్తూరు వాళ్ళు తిందుము రండి సార్ అని పిలిచే పిలుపు కూడా నాకు గుర్తుంది సార్. Thank you.